ఆ, ఇంగ్లీష్ లోను తెలుగులోను ఒకే విధంగా ప్రొనౌన్సియేషన్ వస్తుంది.
నెంబర్.
ఏ.
నెంబరు అది మనం పలికేటప్పుడు ఒకేలాగా సౌండ్ వస్తుంది. మన రీసౌండ్ అనేది ఒకేలాగా వినపడుతుంది. ఇంగ్లీష్ లోను అలాగే వినపడుతుంది తెలుగులోను అలాగే
తెలుగులోనూ అలాగే ఉంది.
చెప్ నేనే చెప్పచ్చా నేను చెప్పచ్చా
నెంబరా నెంబరా లెటరా నెంబరా లెటరా నంబరే
నెంబరే.
అలాంటిదే
నేను చెప్పచ్చా
నెంబరా లెటరా
అలాంటిదే రెండు వస్తాయి
రెండు వస్తాయి
సి సి
రెండు వస్తాయి ఎలా వస్తుంది ఇంగ్లీష్ లోను అలాగే వస్తుంది తెలుగులోను ఒకటే వస్తుంది.
నేనే చెప్తా
తెలుగులో మారిపోతుంది
ఓ
లాస్ట్ చాయిస్ నాది
ఓ
No no no.
మరింత దగ్గరికి రండి
ఓ.
లేదు లేదు
ఆల్ఫాబెట్ లోను ఉంటుంది నంబరింగ్ లో కూడా ఉంటుంది
eight eight
నేను చెప్తా ఎయిట్ లో మరి ఇంగ్లీష్ లో తెలుగులో మారిపోతుంది
ఏ
ఏ
ఆ?
ఏ ఏ నుంచండి నేను ఒకటి
తెలీదా ఇంగ్లీష్ లోను తెలుగులోను ఒకటే
అయిపోయింది one two three
ఏ ఫైవ్
చేస్తున్నావు
four five
వన్ ఓ అనుకుంటా.
లేకపోతే ఓనా దేవి ఓనా
ఓ.
కాదు కాదు
ఏంటిది ఇంగ్లీష్లో ఒకటంటావా
అమ్మ నీదా
నాది D D ten ten ten.
ఏ నీది అయిపోయింది మీరు మాట్లాడద్దు
అంతేనా బామ్మ కాదు కాదట
ఓ ఒకసారి వచ్చిన చెప్తున్నాను ఆన్సర్ చెప్తాను చెప్పండి ఆర్
సిక్స్ ఆర్.
ఆరు సిక్స్
ఆర్ ఆరు ఆర్ ఆరు లెటర్ ఆర్.
హలో ఆ లెక్క ప్రకారం అయితే సి కరెక్ట్.